Hello అందరికీ, welcome back to Anshu's World. ఈ వీడియోలో చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా చేసుకునే బెల్లం కొబ్బరి ఉండలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. మొదటిగా కొబ్బరిని ఇలా సన్నగా తురుముకోవాలి, లేదంటే గ్రైండ్ కూడా చేసుకోవచ్చండి. తర్వాత బెల్లంని చాలా మెత్తగా దంచుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా పాకంలాగా చేసుకోవాలి. ఇలా థిక్ పాకం చేసుకోవాలండి. వాటర్లో వేసి చూస్తే మనకు ఉంటలాగా మన చేతికి కట్టాలండి. అలా అయితేనే మనకు పాకం అయినట్లు. ఆ పాకంలో మనం తురుముకున్న కొబ్బరిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ లడ్లను తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనకు బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా బాగా ఉంటుందండి. మనం తురుముకునే కొబ్బరిలో వచ్చింటాయి కదా కొంచెం చిన్న చిన్నవి, వాటిని వాటిని లైట్గా డ్రై రోస్ట్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి ఇలా పౌడర్ లాగా. లడ్డూల మిశ్రమం అయిన తర్వాత కాసేపు గోరువెచ్చగా చల్లారినాక హ్యాండ్స్కి లైట్గా నెయ్యి అప్లై చేసుకొని ఇలా ఉండలు చేసుకున్న తర్వాత మనం పొడిని ఆడించుకున్నాం కదండి కొబ్బరి పొడిని, ఇలా పైన గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. తక్కువ టైంలో వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ కొబ్బరి లడ్డూలు తినడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. దీంట్లో పొటాషియం, ఐరన్ లాంటివి చాలా ఉంటాయండి. మెయిన్లీ లేడీస్కి అయితే చాలా మంచిది. ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి టేస్టీగా. బయట ఫుడ్ తినడం వల్ల చాలా హార్మ్ఫుల్ అండి, అందుకు ఒకసారి ఇలా ఇంట్లో ట్రై చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe to my channel for more updates.